గ్లామర్ క్వీన్ జయమాలిని ఈ ఒక్క పేరు చాలు థియేటర్స్ షేక్ అవ్వడానికి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకాల్లో ఆమె పాట లేని సినిమా ఉండేది కాదు అంటే అతిశయోక్తి కాదు. సినీ రంగంలో సుమారు మూడు దశాబ్దాల పాటు ఓ వెలుగు వెలిగిన ఈమె ఐదు వందలకు పైగా చిత్రాల్లో మెరిశారు. అటు ముఖ్య పాత్రలతో పాటు స్పెషల్ సాంగ్స్లో కూడా అలరించారు. అప్పట్లో స్టార్ హీరోయిన్స్ కన్నా ఈ భామకి ఎక్కువ క్రేజ్ ఉండేదని అంటుంటారు. సినిమాలో జయమాలిని పాత్ర ఉందంటే చాలు ఆమె కోసమే సినిమాకి వచ్చే వాళ్ళు చాలా మందే ఉన్నారు. దాదాపు ముప్పై ఏళ్ల పాటు తనదైన శైలిలో ప్రేక్షకులకు ఫుల్ ఫీస్ట్ ఇచ్చారు. కాగా రీసెంట్ గానే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న జయమాలిని తన సినీ కెరియర్ గురించి పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. అంతేకాకుండా సీనియర్ NTR తో కలిసి నటించిన ఓ సన్నివేశం గురించి మాట్లాడుతూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఆ సన్నివేశంలో ఒక పార్టీ వాతావరణంలో సోఫాలో కూర్చున్న ఎన్టీఆర్ను విలన్తో కలిసి జయమాలిని పాత్ర ఒక పథకం పన్నుతుందని చెప్పారు. అందులో భాగంగానే ఎన్టీఆర్ తన వైపు తిప్పుకోవాలని జయమాలినిని ప్రయత్నించడం, తన కోరిక తీర్చమని ఎన్టీఆర్ వెంటపడేలా చూపించారని చెప్పుకొచ్చారు. అయితే సినిమా విడుదలయ్యాక ఆ సన్నివేశం చూసినప్పుడు నిజంగా షాక్ అయ్యానని అన్నారు. ప్రస్తుతం ఈమె చేసిన ఈ కామెంట్స్ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. Exclusive on G News.